నాలుగోసారి ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబుకి అభినందనలు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు గట్టు ప్రసాద్ బాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హనుమకొండ సాంబయ్య తెలుగుదేశం పార్టీ అపూర్వమైన విజయంతో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడుకి వరంగల్ పార్లమెంటు టీడీపీ తరపున గట్టు ప్రసాద్ బాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హనుమకొండ సాంబయ్య అభినందనలు తెలిపారు.
ఆంధ్ర ప్రజలు అరాచక పాలనకు అంతం పలుకుతూ అభివృద్ధి పట్ల, స్వేచ్ఛ పట్ల తమ ఆకాంక్షను తెలుపుతూ ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అపూర్వమైన విజయాన్ని అందించినందుకు ఆంధ్ర ప్రజలకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈనాడు జాతీయ స్థాయిలో ఎన్నికల ఫలితాలను చూస్తే తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో మళ్లీ చక్రం తిప్పబోతుందని, తెలుగు జాతికి మళ్లీ మంచి రోజులు రాబోతున్నాయని, అంతా శుభం జరుగుతుందని తెలుస్తుంది. ఇప్పటికైనా అరాచకాన్ని, అహంకారాన్ని, అధికార శాశ్వతమని నమ్మే రాజకీయ నాయకులు ఆ పంథాను వీడి ప్రజాస్వామ్యం విలువలు, ప్రజల యొక్క మద్దతు అనేదే శాశ్వతమనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, అది ఈ ఎన్నికల ఫలితాల ద్వారా తేట తెల్లమవుతున్నదని తెలియజేసుకుంటున్నాము. ఆంధ్రాలో తెలుగుదేశం యొక్క విజయం యొక్క ప్రభావం తెలంగాణలో ఉంటుంది. తెలంగాణలో సైతం తెలుగుదేశం మళ్లీ పుంజుకుంటుందని, తెలంగాణ అభివృద్ధి కోసం కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని తెలియజేస్తున్నాం. భావోద్వేగాలు రాజకీయ నాయకుల యొక్క స్వార్థపు లక్ష్యాలను మాత్రమే వారికి సాధించి పెట్టాయి తప్ప ప్రజలకు ఉన్న ఒరిగింది ఏమీ లేదన్న విషయం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. అభివృద్ధి తప్ప ఏది శాశ్వతం కాదు. భవిష్యత్తుకి అభివృద్ధి ఒక్కటే మార్గమన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క తెలుగు బిడ్డ ఈ విషయాన్ని అర్థం చేసుకుని, ఆత్మ పరిశీలన చేసుకుని, తెలుగుదేశం జెండా పూని అభివృద్ధికి అంకితమయ్యి ఆత్మ గౌరవం నిలబెట్టుకుని భవిష్యత్తును, ఉనికిని కాపాడుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాము. ఏ పార్టీ అయినా గెలిచిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ ప్రజల మెప్పు కోసం ప్రజల మద్దతుతో ముందుకు నడవాల్సిన బాధ్యతను కూడా గుర్తెరిగి ప్రజలకు, సమాజానికి మేలు చేస్తారని ఆశపడుతున్నాం. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి నియోజకవర్గం కోఆర్డినేటర్ ముక్కిరాల జనార్దన్ రావు, బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తెలుగు వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ వరంగల్ కార్యాలయం కార్యదర్శి పిట్టల శ్రీనివాస్ ముదిరాజ్, రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి బైరపాక ప్రభాకర్, పార్లమెంటు సీనియర్ నాయకులు కందుకూరి చంద్రమోహన్, ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు వెలగందల రవీందర్ గుప్తా, తెలుగు యువత అధ్యక్షులు పోతరాజు అనిల్, నీలం పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
పోటీ చేస్తాం ప్రతి ఇక నుంచి. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక రకమైన కక్షాపూరితమైన రాజకీయాలు తెలంగాణలో అటు ఆంధ్రాలో నడిచాయి. కావున ఈ కక్షాపూరిత రాజకీయాల్ని ఎదుర్కోవడంలో కొంత సమయస్ఫూర్తితో వ్యవహరించడంలో భాగంగానే ఈ కక్షాపూరిత రాజకీయాలకు అంతం పలికే ఉద్దేశంతోనే మేము మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేయలేదు. అదేవిధంగా ఎంపీ ఎన్నికలలో కూడా మేము తెలంగాణలో పోటీ చేయలేదు. కానీ ఇక ముందు ఈ కక్షాపూరిత రాజకీయాలను నిర్ నిర్వహిస్తున్న, మెయింటైన్ చేస్తున్న ఇద్దరు నాయకులు ఈ తెలుగు జాతిలో విషపు రాజకీయపు మొక్కల్లా అవతరించిన టీఆర్ఎస్ మరియు వైసీపీ భవిష్యత్తుకు సమాధి పలికం, వాళ్ళ యొక్క రాజకీయాలకు సమాధి పలికారు తెలుగు ప్రజలు. ఇక నుంచి నిజమైన రాజకీయం అంటే ఏంటి, రాజకీయం ప్రజల కోసం సమాజం కోసం అనే దృక్పథంతో ఉన్న మేము ఆ కోణంలో ప్రజల్ని మేల్కొల్పుతూ ముందుకెళ్ళి తెలంగాణలో కూడా పోటీ చేస్తాం, నిలబడతాం. మా మా తెలుగు జాతి అనేది ఒక గరకగడ్డి, పచ్చగడ్డి లాంటిది. అది ఒక్కొక్కసారి ఎండిపోయినా మళ్ళీ వానలకు ఏ విధంగానైతే గరకగడ్డి ఎలా మొలుస్తుందో అలా తెలంగాణలో మేము బలపడతాం, ఎదుగుతాం, ఖచ్చితంగా పోటీ నిలబడతాం. తెలుగు తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి ఆకాంక్షని, ఆత్మగౌరవ ఆకాంక్షను కూడా మేము నిలబెడతాం.
దేశ శ్రేయోభిలాషులైన ఇద్దరు నాయకులు మనం గెలిపించుకోవడం జరిగింది. వాళ్ళిద్దరు ఎవరు అంటే మోడీ గారు, చంద్రబాబు గారు. చంద్రబాబు గారికి తెలుగు రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలంటే, తెలుగు ప్రజలంటే అమితమైన ప్రేమ. అన్న నందమూరి తారక రామారావు గారు ఆత్మాభిమానంతో పార్టీని స్థాపిస్తే ఈయన సంపదను సృష్టించడానికి పనిచేస్తూ ఉంటాడు. మీరు చూడండి, చంద్రబాబు గారు ఎక్కడ ఉంటే అక్కడ సంపద సృష్టించబడుతుంది.
ఈ పని చేయాలి.
హైదరాబాద్ ఉదాహరణ తీసుకోవచ్చు, మీ అందరికీ తెలిసిందే. అట్లాగే మోడీ గారు ఉన్నారు. మోడీ గారు వచ్చిన తర్వాత దేశం ప్రపంచ లెవెల్లో పేరు తెచ్చుకుంటున్నది. ఏ విషయంలో తీసుకున్నా, రాయబార విషయాల్లో కానీ ఇట్లాంటి విషయాల్లో కానీ తీసుకొని వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఈ ఇద్దరు నాయకులను గెలిపించిన ప్రతి ఒక్కరికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంతేకాదు, తొమ్మిదో తారీఖున మన ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తెలుగు తమ్ముళ్ళందరం కూడా అక్కడికి హాజరు కావాల్సిన అవసరం ఉన్నది. అందరికి కూడా ఇదే ఆహ్వానం. దయచేసి అందరూ కూడా మనం అమరావతి పోయి అతని ప్రమాణ స్వీకారోత్సవంలో ప్రత్యక్షంగా పాల్గొని మన విజయోత్సవాన్ని ప్ర ప్రదర్శించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మేము ఎన్నికలలో పాల్గొనలేదు. మొన్ననే నాయకుడు చెప్పారు, మీరు స్థానికంగా మీరు మీరు మీ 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 ప్రయత్నాలు చేయండి, ప్రతి ఎలక్షన్లో ఇక నుంచి పాల్గొంటామన్నాడు. ఇక నుంచి అక్కడ అక్కడ కొంత సంక్షోభం ఉంది కాబట్టి తెలంగాణ మీద దృష్టి పెట్టలేకపోయినాడు. ఇప్పుడు ఆడ సంక్షోభం నివారించబడింది, అధికారం చేతిలోకి వచ్చింది. ఇప్పుడు తెలంగాణ మీద దృష్టి పెట్టి తెలంగాణలో పార్టీని అభివృద్ధి చేస్తారని మేము ఆశిస్తున్నాం. అందుకే ప్రతి కార్యకర్త తన సొంత ఆలోచనలు ముందుకు తీసుకొస్తూ నాయకుని ఆలోచనలు ఫాలో అవ్వుకుంటూ మనం పార్టీని బలపరచాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. Thank you.